ఇటీవల భారతదేశం సాంకేతిక విప్లవం పరిజ్ఞానం వచ్చిన తర్వాత దాని అభివృద్ధి దిశగా అడుగులు పయనిస్తుందో, ఎంత వేగంగా వెళ్తుందో, యువకులు ప్రజల యొక్క ప్రాణాలు మలుపు బలిగొనడంలో కూడా సాంకేతిక లోపాన్ని కొంతమంది యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్లు చెడుగా వాడటం మనం చూస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉపాధి అవకాశాలు లేక అనేక ఇబ్బందులు పడి ఖాళీగా ఉంటున్నటువంటి చాలా మంది యూట్యూబర్లు అనేక మార్గాల వారు సంపాదిస్తూ, కొంతమంది యూట్యూబర్లు వాళ్ళకు ఉన్నటువంటి వ్యూస్ని తప్పుడు మార్గంలోని అతి తక్కువ రోజుల్లోని ఎక్కువ డబ్బులు వచ్చేయాలని ఒక దురదృష్టి బుద్ధితోటి ఈరోజు రమ్మీ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ, ఆ యాప్ల ప్రమోట్లో భార్యను కూడా ఇందులో పెడుతూ, వైజాగ్ లోకల్ నాని అని అబ్బాయి విశాఖలో మత్స్యకారుడిగా జీవనం సాగిస్తూ ఉంటాడు. జీవనం సాగించుతున్నప్పుడు తరుణంలో సముద్రం చేపలు పెట్టి పెడుతూ ఆ వీడియోలు పెడుతూ సబ్స్క్రైబర్లు సంపాదిస్తూ, ఇటీవల కాలంలో మూడు రోజుల క్రితం ఆన్లైన్ బెట్టింగ్ లో ఎక్కువ డబ్బులు తన భార్య ముప్పై వేల రూపాయలు అడిగితే నలభై వేల రూపాయలు ఇస్తున్నట్టుగా వీడియోలో పూర్తిగా పెట్టి ఒక బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేసే తరుణంలో పెడితే, దీనిపై తెలంగాణ ఐపీఎస్ అధికారి, ప్రముఖ ఐపీఎస్ అధికారి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.
కొంచెం లోగో పట్టుకొని సరిపోతుంది. లోగో బ్లర్ అవుతుంది, బ్లర్ అవుతుంది. ఇంకా ఇంకా చెప్పాలా? లోగో ముందు పెట్టే.
మేము ఏఐవైఎఫ్ గా అఖిల భారత యువజన సమైక్య విశాఖ జిల్లా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఈ యువకులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద పోరాడుతున్నాం.
ఆ, చాలు చాలు.
ఇటువంటి చెడు మార్గాలు వెళ్ళినప్పుడు కూడా మేము పోరాడుతాం. ఖచ్చితంగా ఇప్పుడు సిపి గారికి ఏఐవైఎఫ్ గా ఏదైతే ఈయన యూట్యూబ్ వేదిక ఒక వీడియోని అప్లోడ్ చేసాడో, ప్రమోట్ చేశాడో ఆ లెటరు, దానిపై కంప్లైంట్, అలాగే వేటీ న్యూస్ లో వచ్చిన వార్త లెటరు, వీడియో సంబంధించిన వీడియో ఈ పెన్ డ్రైవ్ ఎయిట్ జీబీలో ఉంది. ఈ మూడింటిని నగర కమిషనర్ గారికి మేము ఇచ్చేయడం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అతనిపై, అందులో పాల్గొన్న ఆయన భార్యపై, అలాగే వీడియో చిత్రీకరించినటువంటి వ్యక్తిపై, ముగ్గురుపై చట్టపరమైన కఠిన చర్యలు కాక తీసుకోవాలి. అలాగే ఎవరైతే యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్ గా బెట్టింగ్ యాప్, రమ్మి ఇతర యాప్లని యువతని మభ్య పెడుతున్నారో వాళ్ళందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కమిషనర్ లెటర్ ఇస్తాము. తర్వాత చూసి దీనిపై అవసరమైతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు వెనకడుగు వేయకపోతే ఏఐవైఎఫ్ గా నిరుద్యోగుల్ని, విద్యార్థుల్ని సేకరించి, యువతను సేకరించి ఇళ్లలో ముట్టడికి కూడా వెనకాడబోని చెప్పేసి మీడియా వేదిక ఈ రోజు విశాఖపట్నం వేదిక తెలియజేయడం జరుగుతుంది. నా పేరు why Rambabu, AIYF జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నాను.